జై గోమాత జై గోమాత జై గోమాత ఈ మహిళలు అనుకుంటే ఒక కుటుంబం బాగుంటుంది అన్ని కుటుంబాలు బాగుంటాయి ఇంకొక మహిళ బాగుంటే ఇంటి ఎంతో బాగుంటుంది ఈరోజు బాధ అంత ఏంటంటే ఈరోజు చాలామంది మహిళలకు క్యాన్సర్ లాంటి డిమాండ్ వస్తున్నాయి ఎందుకంటే మన నీళ్ళు ఆహారం కాబట్టి అక్కడ ఆరోగ్యం నీళ్ళు మొత్తం రసాయనంతో తయారవుతుంది కాబట్టి మనకు అన్ని రోగాలు వస్తున్నాయి ముఖ్యంగా మహిళలలో చాలా పెద్దగా రోగాలు వస్తున్నాయి మనం నిజంగా బాధ అనిపిస్తుంది బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది కాబట్టి ఈ ఆహారం వచ్చి మనం గోదాద వ్యవసాయంతో చేసే ఆహారం నిండితే మన పిల్లలు మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పి మేము చేస్తున్నాం మొత్తము రసాయన కాలంతో నిండిపోయింది ఆవు మూత్రం ఆవు పేర పడ్డ భూమి బాగుంటుందని చెప్పి గోవును భూమిని కాపాడాలని చెప్పి మేము ఈ యాత్ర చేస్తున్నాం ప్రధానమంత్రికి అన్ని మంత్రులకు కూడా ఇచ్చుకుంటూ వస్తున్నాము అంతటా కూడా మన ఆవు పంచుకుంటే మన బాగుంటుంది మన సనాతన ధర్మం బాగుంటుంది అని మా ఉద్దేశం ఇప్పుడు రాబోయే తరం పిల్లలు ఆరోగ్యంగా ఉంటారంటే ఈ గోమాత ఉంటారనే మా ప్రయత్నం చాలా ధన్యవాదాలు మీ అందరూ కూడా పాదాభివందనాలు మహిళా తల్లి అందరూ కూడా ఇక్కడ మన సంతోషాలు కూడా